పట్టణ ప్రాంత ప్రజలకి ఒక శుభవార్త. ఇవాళ మా శ్రీవిద్య హాస్పిటల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో I V F Axis fertility centre Jubilee Hills నుండి మరి ప్రత్యేకమైన వైద్య నిపుణులను ఇక్కడికి తీసుకొచ్చి ఇవాళ శ్రీవిద్య హాస్పిటల్లో ఉచిత ఇన్ఫర్టిలిటీ క్యాంప్, అంటే పిల్లలు లేని దంపతులకి, పిల్లలు కాని దంపతులకి ఉచిత వైద్యం ఇవాళ ఇక్కడ అందజేయడం కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఆధునిక సమాజంలో అనేక ఒత్తిడుల మధ్య మరి కొత్తగా పెళ్ళైన యువకులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, వీళ్ళకి ఇన్ఫర్టిలిటీ అనేది ఒక అత్యంత ప్రధానమైన సమస్యగా ఉన్నది. ఇటువంటి సమస్యని వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకున్న సమస్యలు నివృత్తి చేస్తూ వాళ్ళకి కావలసినటువంటి చికిత్సా విధానాలని ఉచితంగా అందించడం కోసం శ్రీ విద్య ఫౌండేషన్, శ్రీ విద్య హాస్పిటల్ మరి ఘట్కేసర్ పరిసర ప్రాంత ప్రజలకి, పట్టణ ప్రజలకి ఉచిత క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, రాజకీయ నాయకులు, పత్రికా మిత్రులు, మరి శ్రీ విద్య హాస్పిటల్కి సందర్శించే మరి నా అభిమానులు ఎవరైనా సరే ఈ ఉచిత క్యాంపును వినియోగించుకొని మరి పేదరికంలో ఉన్న వాళ్ళకి లక్షల రూపాయలు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వెచ్చించలేని వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫర్టిలిటీ క్యాంప్ అనేది మేలు చేస్తుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ముందుగా మహిళల్లో అత్యంత ప్రధానమైన సమస్య ఈ ఇన్ఫర్టిలిటీకి సంబంధించి థైరాయిడ్ సమస్య ఉంది. ఈ థైరాయిడ్ సమస్య అనేది చాలా ప్రబలంగా ఉంది సమాజంలో. కాబట్టి ఈ థైరాయిడ్ సమస్య, అట్లాగే ఊబకాయం అంటే ఒబేసిటీ, అట్లాగే నెలవారీ సమస్యలు ఇర్రెగ్యులర్గా రావడం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇవన్నీ సమస్యలకు కూడా ఒక అవగాహన, చికిత్సా విధానాన్ని మరి ఉచితంగా అందించాలని ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకి వచ్చే దంపతులు వాళ్ళకు సంబంధించిన పాత రిపోర్ట్స్ తీసుకొని ఇక్కడికి వచ్చినారు. ఈ పాత రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సమగ్రంగా అధ్యయనం చేసి వాళ్ళకి కావలసినటువంటి చికిత్సా విధానాన్ని శ్రీ విద్య ఫౌండేషన్ పరిధిలో ఎంతవరకు చేయగలిగితే అంతవరకు ఉచితంగా చేసి, మరి అంతకు మించి ఆధునిక పద్ధతిలో చేసే వైద్య విధానాన్ని కూడా వాళ్ళకు అవగాహన కల్పించి మరి వాళ్ళకు వైద్య సేవలు అందించే ప్రక్రియని ముందుకు తీసుకెళ్తాం. మరి ఇక్కడికి రావాల్సినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మరి పత్రికా మిత్రులు, అట్లాగే మా హాస్పిటల్ సిబ్బంది, ఐవీఎఫ్ యాక్సెస్ సంబంధించినటువంటి స్పెషలిస్ట్ వైద్యులతో పాటు మరి శ్రీ విద్య హాస్పిటల్లో మరి డాక్టర్ విద్యావర్ధిని నా సహచరి, తను కూడా మరి వైద్య శిబిరంలో పాల్గొంటా ఉన్నది. ఈ వైద్య శిబిరానికి ఇప్పుడే మరి ఇప్పుడిప్పుడే మరి పదుల సంఖ్యలో మరి జంటలు, కొత్తగా పెళ్ళైన జంటలు, పెళ్ళై సుదీర్ఘకాలం పిల్లలు కాని జంటలు కూడా ఇక్కడికి వచ్చి మరి వైద్య సేవల కోసం వచ్చి వేస్తున్నారు. ఇటువంటి వైద్య సేవలు, ఉచిత వైద్య శిబిరాలు నిరంతరం శ్రీ విద్య హాస్పిటల్ ఫౌండేషన్ కొనసాగిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు మరి ఈ సేవలను వినియోగించి మమ్మల్ని అందరినీ మరి ఆదరించాలి. అంతేకాకుండా ఈ శ్రీ విద్య ఫౌండేషన్ సంబంధించి ఇక్కడ ప్రజలందరికీ తెలిసిందే, మొన్నటి మొన్న మేము మరి కార్డియాక్ ఫ్రీ హెల్త్ క్యాంప్ చేస్తే మరి నూట నలభై మూడు మంది పేషెంట్లు వచ్చారు. అందులో ఎనిమిది మందికి మరి కార్డియాక్ సంబంధించి మరి స్పెషలిస్ట్ వైద్యులకి పంపించి వాళ్ళకి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి గుండెపోటు నుండి మనం రక్షించగలిగినాం. కాబట్టి ఏదైనా సరే వైద్య విధానంలో ప్రివెన్షన్ అనేది బెటర్ దెన్ క్యూర్. కాబట్టి రోగి రోగం రావడానికి ముందే రోగి ముందుగానే అలర్ట్ అయ్యి వాళ్ళకి సంబంధించిన సమస్యలు ముందుగానే అవగాహనకు వచ్చి పరీక్షలు చేయించుకుంటే చాలా మంచిది. అది కూడా ఉచితంగా జరుగుతున్నప్పుడు ప్రజలు, ప్రముఖులు, నాయకులు అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి ప్రమాదం జరిగిన దానికంటే ముందుగానే మరి పసిగట్టడం కోసం, ముందుగా అవగాహన కల్పించడం కోసం మరి ఈ ప్రాంతంలో పెరిగిన నేను ఈ ప్రాంతం వాసిగా డెఫినెట్గా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఫర్టిలిటీ క్యాంపుకు సంబంధించిన వివరాలు మరి ఈ పాంప్లెట్స్లో ఉన్నాయి. ఇవాళతోటే కాకుండా ఇప్పటి నుండి ప్రతి మొదటి నాలుగవ ఆదివారం నాడు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మరి శ్రీ విద్య ఫౌండేషన్ హాస్పిటల్ తరఫున నేను మీ అందరికీ హామీ ఇస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకి, పుర ప్రముఖులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.